హాయ్ అండి, ఇది నిన్నటి షార్ట్. నిన్న ఈవినింగ్ అయితే నాకు ఫ్రైడే ఈవినింగ్ పూజ ఉంటుంది కాబట్టి ఇంక షార్ట్స్ పెట్టడం అయితే అస్సలు అవ్వలేదు. ఇంకా అవన్నీ షార్ట్స్ అయితే ఈరోజు అయితే అప్లోడ్ చేసేస్తాను. సో అది ఎప్పుడు పని అప్పుడే నాకు క్లియర్ అయిపోవాలి. ఫ్రిడ్జ్ ఎప్పటి నుంచో క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు మోస్ట్లీ 1 మంత్కి ఒకసారి అస్సలు క్లీన్ చేయకపోతే మనశ్శాంతి అనిపించదు అనమాట. ఇంకా అన్నీ అయ్యేటప్పటికి నాకు చాలా టైం పట్టేసింది. ఇప్పుడైతే 2:30 అవుతుంది టైము. కాసేపు అలా పడుకున్నాను. తర్వాత ఏంటంటే మజ్జిగ పులుసు చేసింది మిగిలిపోయింది అనమాట. అందులో ఆనియన్ కానీ ఏమీ వేయలేదు. అది కొంచెం తాగేసరికి ఎందుకో వికారం వచ్చేసింది. ఇంకా నాకు నోరంతా పాడైపోయి ఇంకేం చేస్తాను, ఇంక లేచేసి ఇంకా కొంచెం లెమన్ ఉంటే అది ఆ నాలుక మీద పెట్టుకున్నాను. ఇంకా టీ తాగేద్దాము, టైం అయితే ఆల్మోస్ట్ 3:30 అలా అయిపోతుంది. ఈవినింగ్ ప్రసాదం వచ్చేసి పరమాన్నం చేద్దామనేసి బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంట్లో అన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. మార్నింగే రైస్ కుక్ చేశాను కాబట్టి మళ్ళీ కొంచెం వేడి చేసి హాట్ బాక్స్లో వేసాను. అంతే వీడియో.